ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులందరికీ కూడా యేసుక్రీస్తు నామములో వందనాలండి. ఈరోజు నేను మీకు చెప్పబోయే అంశం ఏంటంటే the 7 sevens in John's gospel. యోహాను సువార్తలో ఉన్నటువంటి 7 ఏళ్ళు ఏమై ఉన్నాయో మనం చూద్దాం. మీరు జాగ్రత్తగా గమనిస్తే ప్రతి బుక్లోని, బైబిల్లో ఉన్న ప్రతి బుక్లోని నంబర్స్కి చాలా వాల్యూ ఉంది. ఆ నంబర్స్ని మనం జాగ్రత్తగా కన్సిడర్ చేస్తే చాలా పాయింట్స్ నేర్చుకోవచ్చు బైబిల్లో. ఉదాహరణకి ఈ యోహాను సువార్తలో మనం చూసినట్లయితే 7 7's అని చెప్పాను కదండి. ఫస్ట్ 7 ఏంటంటే ఈ సువార్తలో 7 శిష్యుల పేర్లు ప్రస్తావించబడింది. అది ఒకటి ఏంటంటే అంద్రేయ, రెండోది పేతురు, మూడోది ఫిలిప్పు, నాలుగోది నతానియేలు, ఐదోది తోమా, ఆరోది యూదా, ఏడోది ఇస్కరియోతు యూదా కానటువంటి ఇంకో యూదా. మొదట చెప్పిన నలుగురు పేర్లు యోహాను సువార్త మొదటి అధ్యాయంలో చూడొచ్చు. మిగిలిన ఇద్దరు పేర్లు యోహాను సువార్త 12వ అధ్యాయంలో, 14వ అధ్యాయంలో, అలాగే 20వ అధ్యాయంలో కూడా చూడొచ్చు. వీళ్ళందరూ ఏంటంటే 7 శిష్యులు. అలాగే ఇందులో ఒక స్పెషల్ మెన్, ఒక 7 పురుషులు ఇందులో కనిపిస్తారండి యోహాను సువార్త మొత్తంలో. అందులో ఎవరైనంటే బ్యాప్తిస్మిచ్చి యోహాను ఒకరు, నికోదేము ఒకరు, లాజరస్ ఒకరు, అన్న కయప అయినటువంటి వారు, వారిద్దరు కూడా ప్రధాన యాజకులు. అన్న కయప, తర్వాత పిలాతు, తర్వాత అరిమతేయని యోసేపు. అదేవిధంగా ఇదే పుస్తకంలో, ఇదే సువార్తలో 7 స్త్రీలు కూడా కనిపిస్తారండి. ఆ 7 స్త్రీలు ఎవరు అని అంటే యేసుప్రభు వారి యొక్క తల్లి గారు మరియ గారు, మరియ గారి సహోదరి గారు, అంటే యేసుప్రభు వారు పిన్ని కావచ్చు లేదా పెద్దమ్మ కావచ్చు, ఆయన తల్లి మరియ గారి యొక్క సహోదరి. మీరు చూస్తే యోహాను సువార్త 19వ అధ్యాయం 25 వచనంలో అది మీరు చూడొచ్చు. అలాగే మగ్దలేని మరియ, అదే యోహాను సువార్త 19వ అధ్యాయం. అలాగే లాజర్ గారి యొక్క సహోదరులు ఇద్దరు ఎవరో మరియా, మార్త ఇద్దరు చూడొచ్చు. సమరయ స్త్రీని చూడొచ్చు 4వ అధ్యాయంలో, 8వ అధ్యాయంలో వ్యభిచారం చేత పట్టబడిన స్త్రీని చూడొచ్చు. జాగ్రత్తగా ఆలోచించండి. ఇంకా 7 సాక్ష్యాలు మనం చూడొచ్చు ఇదే సువార్తలు. 7 సాక్ష్యాలు ఎవరెవరు అంటే మొదటగా తండ్రి నా గురించి సాక్ష్యం ఇచ్చున్నాడని యోహాను సువార్త 5వ అధ్యాయం 37వ వచనం ఉంటుంది. కుమారుడైనటువంటి యేసుప్రభు వారు తనను తాను సాక్ష్యం ఇచ్చుకుంటాడు. ఆయన యోహాను సువార్త 5వ అధ్యాయం 31వ వచనం. పరిశుద్ధాత్ముడు యోహాను సువార్త 15వ అధ్యాయము 26వ వచనం. అలాగే బ్యాప్టిజం ఇచ్చి యోహాను కూడా ఆయనకు సాక్ష్యం ఇస్తాడు. దాని గురించి మనం మొదటి అధ్యాయంలోనే చూడొచ్చు. అదేవిధంగా తన రొమ్ముని ఆనుకున్నటువంటి అపోస్తలుడైనటువంటి యోహాను గారు కూడా ఆయన గురించి సాక్ష్యం ఇస్తారు 21వ అధ్యాయం 24వ వచనంలో. అలాగే ఆయన చేస్తున్నటువంటి అద్భుత క్రియలు, మహత్కార్యములు అవి కూడా సాక్ష్యం ఇస్తాయి. అది యోహాను సువార్త 5వ అధ్యాయం 36వ వచనంలో చూడొచ్చు. అలాగే లేఖనములు నా గురించి సాక్ష్యం ఇచ్చున్నాయని యేసుప్రభు చెప్తారు. అదే అధ్యాయము 5వ అధ్యాయం 39, 47 వచనంలో. అదేవిధంగా 7 సూచక క్రియలను కూడా మనం చూడొచ్చు. మొదటిది నీటిని ద్రాక్షారసంగా మార్చడం 2వ అధ్యాయంలో చూడొచ్చు. అలాగే ఒక జ్వరం పట్టినటువంటి ఒక కుమారుని స్వస్థపరచడం, అది 4వ అధ్యాయంలో చూడొచ్చు. పక్షవాయువు గల వాడిని 5వ అధ్యాయంలో చూడొచ్చు. 5,000 కంటే ఎక్కువ మందికి ఆహారం పంచిపెట్టడాన్ని 6వ అధ్యాయంలో చూడొచ్చు. ఇప్పటికి ఎన్ని నాలుగవని. నీటి మీద నడవడం 5వది, 6వది ఒక గుడ్డివాడిని స్వస్థపరచడం, 7వది లాజరస్ చనిపోయినటువంటి మనిషిని తిరిగి లేపడం. 7 సూచక్రియలు యోహాను సువార్తలో చూడొచ్చు. అదేవిధంగా యేసు ప్రభువారు I am అని యూజ్ చేసినటువంటి ఒక 7 మాటలు మనం చూడొచ్చు. 7 సందర్భాలు ఏంటి అని అంటే, నేనే జీవాహారం, the bread of the life, యోహాను సువార్త 6వ అధ్యాయం 35వ వచనం. నేనే వెలుగు, యోహాను సువార్త 8వ అధ్యాయం 12వ వచనం. గొర్రెల ద్వారము 10వ అధ్యాయము 7-9 వచనాలు. గొర్రెలకు మంచి కాపరిని 10వ అధ్యాయం 11వ వచనం. నేనే, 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 నేను మాత్రమే. అలాగే నేనే పునరుత్థానమును జీవమును, అది 11వ అధ్యాయంలో చూడొచ్చు. అలాగే నేనే జీవము, సత్యము, మార్గము, అది యోహాను సువార్త 14వ అధ్యాయం 6వ వచనం. ఇది క్రైస్తవులందరికీ కూడా ఇది కంఠస్థం. అదేవిధంగా నేను నిజమైన ద్రాక్షవల్లిని, యోహాను సువార్త 15వ అధ్యాయంలో చూడొచ్చు. నేనే, నేనే, నేనే. అదేవిధంగా ఆయన ఏమైనాడు, నేను ఏమై ఉన్నాడో ఆయన చెప్తూ ఆ 7 సందర్భాలు మనం చూడొచ్చు. అదేవిధంగా నేనే, మీరు భయపడొద్దు లేదా కంగారు పడొద్దు, ఆయన నేనే, ఆయన నేనే, ఆయన నేనే అని ఒప్పుకున్నటువంటి చెప్పినటువంటి సందర్భాలు మనం చూస్తే సమరయ స్త్రీతో చెప్తున్నాను. ఒక ప్రవక్త కోసం ఎదురు చూస్తున్నాం అంటే నేనే, 4వ అధ్యాయం 6వ వచనం, 26వ వచనం క్షమించండి. శిష్యులతో చెప్తున్నాడు 6వ అధ్యాయం 20వ వచనం. అలాగే యూదులతో చెప్తున్నాడు నేనే, 8వ అధ్యాయం 24వ వచనం. అలాగే అదే యూదులతో చెప్తున్నాడు, వేరొక యూదులతో, అక్కడ ఉన్నటువంటి యూదులతో 28వ వచనం, 8వ అధ్యాయం 28, 24, 58 వచనాలు నేనే, అవును నేనే, నేనే, నేనే. శిష్యులతో చెప్తున్నారు 13వ అధ్యాయం 19వ వచనం. ఆ సందర్భాలు మీరు చూడండి, చదవండి. అలాగే అక్కడ ఉన్నటువంటి ఒక గాడ్తో చెప్తున్నాడు. గాడ్తో ఏమని చెప్తున్నాడు అని అంటే 18వ అధ్యాయం 5, 6, 8 వచనాలు చెప్తున్నాను, నేనే, భయపడొద్దు, నేనే. శిష్యులతో చెప్తున్నాను, నేనే, భయపడొద్దు, మీరు కంగారు పడొద్దు అని చెప్తున్నారు యేసు ప్రభు. సహోదరి సహోదరులారా, the 7 sevens in the Gospel of John. ఎప్పుడైతే మీరు క్రొత్త సంవత్సరం చాలామంది నిర్ణయం తీసుకుని ఉంటారు, నేను ఈ సంవత్సరం బైబిల్ మొత్తం చదివేయాలని, లేదా క్రొత్త నిబంధన చదవాలి, లేదా పాత నిబంధన చదవాలి. మన బైబిల్ని, మన బుక్స్ని ఏ విధంగా అయితే మనం స్ప్లిట్ చేస్తామో మనం ఈజీగా దాని గురించి చదువుకోవచ్చు. నాకు తెలిసి మరి ఇది మీ అందరికి కూడా బాగా ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాను. దేవుడు మరి విత్తబడినటువంటి మరి యొక్క వాక్యాన్ని దేవుడు మనందరి హృదయాలను నూరంతలుగా ఫలింపజేయను గాక. ఆమేన్. అందరికీ వందనాలండి. Thank you. God bless you.